అందరికీ నమస్కారం. నేను మీ శేఖర్ మెట్ల అండి. 5 Minute Zero to Heroకి ఈరోజు స్వాగతం. ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ChatGPT 5కి సంబంధించిన ఫ్యూచర్స్ మనకి మార్కెట్లోకి, in the sense IT industry, IT రివాల్యూషన్లోకి అందుబాటులోకి వచ్చేసినాయి. అయితే ఈ ఫీచర్స్ ఏంటి, అసలు ఈ ChatGPT 5ని మనం ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేది ఈ పర్టికులర్ వీడియోలో క్విక్గా మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో మెయిన్ ఫీచర్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిద్ది. అండ్ డీటెయిల్డ్ వీడియోతో మళ్ళీ కూడా మీ ముందుకు వస్తాను నేను, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ క్విక్గా మనం చూసుకుంటే గనక స్క్రీన్ మీద అబ్జర్వ్ చేయండి, ChatGPT గూగుల్లో గనక ఓపెన్ చేసి సింపుల్గా మనం ఇట గూగుల్ అని టైప్ చేసి ChatGPT అని టైప్ చేసేసి ఫస్ట్ లింక్ chatgpt.com అనే వెబ్సైట్లో కనుక మీరు ఎంటర్ అయిపోయిన తర్వాత లాగిన్ ఆల్రెడీ మీరు ఉంటే జీమెయిల్ ఐడి కానీ మన మైక్రోసాఫ్ట్ అకౌంట్ కానీ ఉంటే మీకు జీమెయిల్ అకౌంట్ లాగిన్ అయిపోయిన తర్వాత ఇగో ఇలాంటి డాష్ బోర్డు కనిపిస్తుంది మీకు. ఇక్కడ డాష్ బోర్డ్ దగ్గర మనకి ఆస్క్ ఎనీథింగ్ అని అడుగుతుంది కదండి ప్రాంప్ట్. లైక్ ఒక విండోస్ కానీ వీటిల్లో కమాండ్స్ గురించి ఐడియా కనుక ఉండుంటే మీకు ప్రాంప్ట్ అంటారు దాన్ని. ఏదైతే కర్సర్ ఇక్కడ బ్లింక్ అవుతుందో దాన్ని ప్రాంప్టింగ్. అయితే ఇక్కడ చూడండి, ఫస్ట్ లాగిన్ అయిన తర్వాత మీకు ఈ స్క్రీన్ వస్తుంది. That's very good. Now ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇంట్రడ్యూసింగ్ టు ChatGPT 5 అని ఏదైతే చెప్తున్నారో, ChatGPT చాలా బలంగా తయారైందని చెప్తున్నారు ఈరోజు. ఇదేంటి, ChatGPT now has our smartest, fastest, most useful model yet was thinking built in and so you can get the best answers on every time. ఇప్పుడు దాకా ChatGPT and GPT 2.4, 2.0 అంటే 2.0, 3.0, 3.5 ఇలా వర్షన్స్ వచ్చినాయి. 4 కూడా వచ్చింది. ఇప్పుడు 5 ఏం చెప్తుందంటే మోస్ట్ ఎవ్రీ టైం కూడా బెస్ట్ ఆన్సర్స్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది అని ఈ ChatGPT 5 version మనకి చెప్పడం జరుగుతుంది. అండ్ అదే విధంగా ChatGPT 5లో the futures ఎట్లా అంటే చూడండి, ఇక్కడ ఈ ప్లస్ సింబల్లో మనకి ఎర్లియర్ వర్షన్ వరకు ఏముండేవి, ఓన్లీ ఒక ఫైల్ని యాడ్ చేసుకోవటం అనే ఫ్యూచర్ మనకి అందుబాటులో ఉంది. ఓల్డ్ అండ్ న్యూ ఫొటోస్ అప్డేట్స్లో కూడా మనం చూపించడం జరిగింది దాన్ని. అయితే ఇప్పుడు చూడండి, ఈ ప్లస్ సింబల్ కనుక యాడ్ చేస్తే, క్లిక్ చేస్తే ఎడిషనల్ ఫ్యూచర్స్ చూడండి, add a file and photos and files అనేది ఎడిషనల్ ఫ్యూచర్, అది అంటే ఎగ్జిస్టింగ్ ఫ్యూచరు. ఇప్పుడు in addition study and learn, మీరు చదువుకోండి, దాంతోపాటు లెర్న్ చెయ్యండి. ఆ కాన్సెప్ట్ ఎట్లా ఉంటుంది, దాన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్లాలనే గైడ్ కూడా ChatGPT 5 మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా క్రియేట్ ఇమేజ్, సింపుల్గా మీరు ప్రాంప్ట్ రాసి క్రియేట్ ఇమేజ్ ఎట్ చేయాలని చాలా స్ట్రగుల్లో ఉంటే గనక చూడండి, డైరెక్ట్గా క్రియేట్ ఇమేజ్ తీసుకుని ఏ ఇమేజ్ కావాలనేది రాస్తే ప్రాంప్ట్లో సరిపోతుంది. ఇమేజ్ ChatGPT మీకోసం క్రియేట్ చేసి పెడుతుంది. How beautiful it is నిజంగా. అదేవిధంగా థింక్ లాంగర్. అసలు థింక్ లాంగర్ అంటే ఇంకా బాగా దూర ఆలోచనతో ఆలోచించి నాకు సమాధానం చెప్పు అనే విధంగా మీరు అడిగే ప్రాంప్ట్స్ కానీ క్వశ్చన్స్ కానీ అడగటము. అదేవిధంగా డీప్ రీసెర్చ్. డీప్ రీసెర్చ్ అంటే మేబీ ఎవరైనా రీసెర్చ్ స్కాలర్స్ కానీ రీసెర్చ్ ఫీల్డర్స్ కానీ, లేదంటే మీరు ఇచ్చిన టాపిక్ మీద బాగా డీప్గా రీసెర్చ్ చేసి దానికి సంబంధించిన సమాధానం నాకు చెప్పమని మీరు అడగటం. మరి ఈ ఫ్యూచర్స్ అన్నీ ఏదైనా డబ్బులు కట్టి మీరు నేర్చుకోవాలి అనుకుంటున్నారా? లేదు. ChatGPT అనేది మనకి ఫ్రీగా కూడా అందుబాటులోకి వచ్చిన టూలు. సో ChatGPT use చేసి ఫ్రీగా వచ్చిన టూల్ని మీరు ఈజీగా ఈ ప్రాంప్ట్స్ రాస్తూ కావాల్సిన కంటెంట్ని కొత్తగా క్రియేట్ చేసుకుంటూ హ్యాపీగా లైక్ బిజినెస్ అయితే బిజినెస్, ప్రొఫెషనల్ అయితే ప్రొఫెషనల్ క్లిక్ చేసి next add files from Google Drive కానీ మోర్ ఆప్షన్స్ చూసారు కదా కింద. ఈ మోర్ ఆప్షన్స్లో మన వెబ్ సెర్చ్లోకి వెళ్తారా అంటే గూగుల్ లాగా వెబ్ సెర్చ్లో కావాలా, క్యాన్వాసా, కనెక్ట్ టు వన్ డ్రైవా, and connect to share point, connect to Google Drive. నేనైతే గూగుల్ డ్రైవ్ కనెక్ట్ చేశాను. గూగుల్ డ్రైవ్ కనెక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ గూగుల్ డ్రైవ్లో సేవ్ చేస్తున్న ఫైల్స్ కానీ ఇమేజెస్ కానీ పిక్చర్స్ కానీ డైరెక్ట్గా అప్లోడ్ కానీ ఇలా యూజ్ చేయాలనుకుంటే డైరెక్ట్గా గూగుల్ డ్రైవ్ అకౌంట్లోకి వెళ్ళిపోయి మీరు అక్కడ ఉన్న ఫైల్స్ని అప్లోడ్ చేయటం, యాడ్ చేయటం ఇలాంటివి చేయొచ్చు. అయితే పర్సనల్ డేటాకి సంబంధించిన దాన్ని మీరు ఆలోచించండి, which is the most important. అయితే ఎంత సులభంగా ఈ ChatGPT ఏఐని వాడచ్చు. ఇక్కడ నేను ట్యూటోరియల్లో సింపుల్ 2 ప్రాంప్ట్స్ రాసి మీకు అవగాహన కల్పిద్దామని ప్రయత్నిస్తున్నాను. Very simple prompts. ఇవేంటంటే చూడండి, మరి తెలుగులో కూడా రాయొచ్చు అంటే తెలుగులో కూడా రాయొచ్చు. వాయిస్ ఓవర్తో కూడా మీరు తెలుగులో చెప్పినా కానీ ChatGPT అందుకుంటుంది. చాలా హ్యాపీగా మీ కన్వర్జేషన్ని నోట్ రాసి ప్రిపేర్ చేసి మీకోసం రెడీ చేస్తుంది. ప్రయత్నించాలి. మీరు కంప్యూటర్ కానీ డెస్క్టాప్ కానీ లేక మొబైల్ సిస్టమ్ కానీ మీ చేతిలో ఉంటే ఇంటర్నెట్ కనెక్టెడ్లో మీరు ఈ ChatGPT AI టూల్ని ఖచ్చితంగా అబ్సల్యూట్గా వాడుకోవచ్చు. చాలా మీరు ట్రై చేసి మీ స్కిల్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఇర్రెస్పెక్టివ్ ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే. అయితే నేను చిన్న ప్రాంప్ట్ ఏమడుగుతున్నానో చూడండి. ఇక్కడ create a fun character for fictional story అని డిఫాల్ట్ రెఫరెన్సెస్ చూపిస్తుంది నాకు. మరి అలా కావాలనుకుంటే అలా క్రియేట్ చేసి మీరు ప్రయత్నించవచ్చు. లేదు నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదో ఉంది అంటే నేను చూడండి, create a professional women with, అంటే నాకు ప్రొఫెషనల్ ఉమెన్ కావాలి, ఇమేజ్ క్రియేట్ చేయాలి. Create a professional women with natural smile on her face. అయితే ప్రాంప్ట్ రాయటం రాదు కదా, మరి ఎట్లా అని మీరు ఒకవేళ సందేహంలో గనక ఉంటే ఏం చేయాలంటే సింపుల్గా మీరు దానికి క్రియేట్ ఏ ప్రాంప్ట్ ఫర్ అనేసేసి చూడండి, create a PROMPT prompt on or లేకపోతే for, create a prompt for professional women image. చాలా సింపుల్గా ప్రాంప్ట్ క్రియేట్ చేయొచ్చండి. ఎట్లా అంటే create a prompt for professional women image, లేదంటే create a prompt for image creation అని అలా అన్న వర్డ్ యూజ్ చేసి మీరు ప్రాంప్ట్ని క్రియేట్ చేసుకుని చాలా సింపుల్ ఫార్ములాస్ అప్లై చేయాలి. ఏంటంటే ఫస్ట్ మీరు దానికి అర్థమయ్యేలాగా చెప్పాలి, ఏంటిది మీకు కావాల్సింది ఏంటి అనే ఆబ్జెక్టివ్ క్లారిటీగా ఉండాలి. అప్పుడు స్పష్టంగా మీకు ఇమేజెస్ కానీ కంటెంట్ కానీ జనరేట్ చేసి ఇవ్వడం జరిగింది. నేను సింపుల్గా create a prompt for professional women image with natural smile on her face అన్న డ్రెస్ కానీ ఇవి కానీ కలర్స్ కానీ ఏం చెప్పలేదు. సో సబ్మిట్ చేశాను. ఆ యారో బటన్తో మనం సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే ఇది it will be submitted to the ChatGPT AI tool. ఇక్కడి నుంచి ఇదిగోండి ఒక పర్టికులర్గా ఏ కాన్ఫిడెంట్ ప్రొఫెషనల్ ఉమెన్ అని ఒక ప్రాంప్ట్ని క్రియేట్ చేసింది. సో నేనేం చేస్తున్నాను, ఈ ప్రాంప్ట్ని కాపీ చేసుకుని ఇంకా అడిషనల్ ఫీచర్స్ ఏమన్నా కావాలా కింద అడిగింది, do you want to make a few variations like indoor, corporate, setting, outdoor, ఇవన్నీ మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. మళ్ళీ ప్రాంప్ట్ని క్రియేట్ చేయండి. అలా సింపుల్ ప్రాంప్ట్ క్రియేట్ అయిన తర్వాత అది కాపీ చేశాను. చూడండి, మరి ఈ చాట్ జీపీటీ కింద ప్రాంప్ట్ ఉంది కదా, అక్కడ సబ్మిట్ చేసేస్తున్నా మళ్ళీ అదే ప్రాంప్ట్ని. అయితే ఏం జరిగిద్ది ఇప్పుడు, ఈ ప్రాంప్ట్ని రీడ్ చేసి మన రిక్వైర్మెంట్ ఏంటి, మన ఇమేజ్ అంటే మనం ఏం సబ్మిట్ చేసి క్వశ్చన్ అడుగుతున్నామో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి తీసుకొచ్చి ఇవ్వటం జరుగుతుంది. సో ఈ ప్రాంప్ట్ మీకు ఇలా లేదు నాకు ఆ కలర్ కావాలి, లేదంటే బ్యాక్గ్రౌండ్ బ్లర్డ్ కావాలి, లేదంటే స్టైన్స్ కావాలి, అక్కర్లేదు ప్యాటర్న్స్ కావాలి, అవన్నీ కామా బేస్ చేసి యాడ్ చేస్తే మీకు కావాల్సిన విధంగా ప్రాంప్ట్ క్రియేట్ చేస్తుంది. ఇమేజ్ క్రియేట్ చేయడానికి అంటారా, ఇమేజ్ క్రియేట్ చేయడానికి ప్రాంప్ట్ సబ్మిట్ చేసిన ప్రాంప్ట్ని అండర్స్టాండ్ అయ్యి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ డీప్గా ఆలోచించి కావాల్సిన ఇన్ఫర్మేషన్ని AI tools like AI algorithm యొక్క హెల్ప్తో మీకు కావాల్సిన వేలో దాన్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి it will take some time అండి, ఫ్యూ సెకండ్స్ మాత్రమే. మీకు ఇంటర్నెట్ ఫెసిలిటీ, కంప్యూటర్ ఎన్ని స్పీడ్గా ఉంటే కనుక ఇది కూడా క్విక్గా మీకు చేసి రెడీ చేసి ఇవ్వటం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, అబ్జర్వ్ చేద్దాము. బ్యూటిఫుల్, నిజంగా ఒక బ్యూటిఫుల్ ఇమేజ్. ఆ ఇమేజ్ని క్లిక్ చేస్తే మనకి ఇదిగోండి ఇమేజ్ రెడీ అయిపోయింది. సో డౌన్లోడ్ కావాలనుకుంటే డౌన్లోడ్ ఫెసిలిటీ ఇక్కడ వస్తుంది. లేదనుకుంటే ఇమేజ్ కింద మీరు అబ్జర్వ్ చేయండి, like and dislike, image download, image share కావాలంటే ఎవరికైనా మీరు ఇమేజ్ని షేర్ చేసుకోవచ్చు అబ్సల్యూట్గా. అండ్ అదే విధంగా ఈ కలర్లో జాకెట్ ఏదైతే యూజ్ చేస్తున్నారో లైక్ బ్లేజర్ అనేది మీకు కావాల్సిన బ్లూ కలర్ కానీ ఇంకేదైనా కలర్స్ మీ మైండ్లో ఉంటే you can add such colours. Prompt create చేసేటప్పుడే అలాంటి అవన్నీ కలర్స్ అన్ని యాడ్ చేసుకుని మీరు మీకు కావాల్సిన వేలో యాడ్ చేయొచ్చు. అండ్ అదే విధంగా ఇంకో ప్రాంప్ట్ నేను ప్రయత్నిస్తున్నాను చూడండి. Create a prompt to create a Indian Independence Day. Independence Day spelling రాకపోతే శుభ్రంగా దాని మీద రైట్ క్లిక్ కొట్టేసి కరెక్షన్ చేసుకోండి, no worry. Independence Day in India poster. Independence డేకి సంబంధించిన పోస్టర్ క్రియేట్ చేయడానికి ఇన్ ఇండియా, ఎందుకంటే ChatGPT around the world. So A country Independence Day అనేది చెప్పకపోతే మీరు మేబీ పాసిబిలిటీగా ఎక్కువ హ్యూజ్ హిట్స్ దేని మీద అయితే ఉంటాయో దానికి ప్రయారిటీ ఇస్తుందండి. సో కంట్రీని మీరు స్పెసిఫై చెయ్యండి. అదేవిధంగా డాక్టర్స్ కానీ లాయర్స్ కానీ ఏదైనా ట్రై చేస్తున్నప్పుడు స్పెసిఫిక్గా లాయర్స్ కానీ మనం కన్సిడర్ చేస్తే కంట్రీ వైజు ఆ రూల్స్ ఏవైతే ఉంటాయో లా సిస్టంలో దీన్ని మీరు కంట్రీ స్పెసిఫై చేస్తే వెరీ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఆ కంట్రీ ఫాలో అయ్యే లాస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ మీ ముందుకు తీసుకొచ్చి ఇవ్వటం జరిగిద్ది. సో ప్రొఫెషనల్స్ ఎవరైనా సరే ఇర్రెస్పెక్టివ్ ఏదైతే పర్టికులర్గా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ యొక్క పర్టికులర్ కీవర్డ్స్ని యాడ్ చేయండి. చూడండి, ఇక్కడ నేను ఇండియా ఇండిపెండెన్స్ డే పోస్టర్ అన్నాను కదా, ఒక పర్టికులర్ ప్రాంప్ట్ అయితే నాకు క్రియేట్ చేసి ఇవ్వటం జరిగింది. Now we will make poster అండి. కాపీ చేశాను ప్రాంప్ట్ని, కార్పొరేట్ స్టైలా లేకపోతే బిజినెస్ స్టైలా ఏంటనేది మీరు యాడ్ చేసుకోవాలి. సో ప్రాంప్ట్ సబ్మిట్ చేశాను. It is going to be like understanding and try to create అండి. Okay, so let's see now. Vibrant colour Independence Day poster for India featuring Indian national flag waving proudly and Ashoka Chakra ఇవన్నీ యాడ్ చేసి, అంటే మరి ఇంగ్లీష్లో జనరేట్ చేస్తుంది కదా, స్పష్టంగా మనకి ఇంగ్లీష్ అంత చదవటం కానీ ఫాలో అవటం కానీ రాదు కదా, మరి ఎట్లా మనం దీన్ని అందుకోగలం అనే డౌట్ కనుక సందేహాలు కనుక ఉంటే దీన్ని మీరేం చేయొచ్చు అంటే స్పెసిఫిక్గా తెలుగులో కన్వర్జేషన్ చేయటము, తెలుగులో ఫాలో అప్ చేయటము, తెలుగులో ఫాలో అవటము ఇలాంటివి చేయొచ్చు. సో నేను మళ్ళీ ఒక వీడియోలో స్పష్టంగా తెలుగులో ఏ విధంగా మనం ఇంటరాక్ట్ చేయొచ్చు, అదేవిధంగా వాయిస్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ వాయిస్కు సంబంధించిన వీడియోలు కూడా నేను సబ్మిట్ చేస్తూ ఉంటాను. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ మెంబర్స్కి షేర్ చేయండి. మీ వ్యూస్ ఏ విధంగా ఉన్నా, ఏ ప్రొఫెషన్లో ఉన్నా, మీ యొక్క డౌట్లు కానీ సందేహాలు కానీ, అంటే ఇది అడగొచ్చా లేదా, లేకపోతే ఎలా అప్రోచ్ అవ్వాలనే పాత ఏదైనా తెలవాలనుకున్నా కమెంట్ ద్వారా అప్రోచ్ అవ్వండి. పాసిబిలిటీ ఉంటే వీడియో పబ్లిష్ చేస్తాము, లేదంటే మీకు తగిన ఇన్ఫర్మేషన్ని వెరీ క్విక్గా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాము. అదేవిధంగా మన వీడియో ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఇక్కడ. సో ChatGPT వీడియోని ఇదిగోండి, ఇక్కడ మనకు స్టేటస్ తెలుస్తుంది సర్కిల్లో. ఇక్కడ వరకు ఆల్మోస్ట్ 80% కంప్లీట్ అయిపోయింది ఈ యొక్క image generation process. Now very soon we will see like our Indian national, as an Indian we will see our how the poster to be generated and created by ChatGPT like AI tool.
వెరీ ఇంట్రెస్టింగ్ అండి ఇది. చూడండి, it's almost 80%, 80%, like 98% complete అయిపోయింది. Let's check it. Yeah, so ఇక్కడ మీరు టైము అయితే మీకు మరి కీప్ ఆన్ ట్రై చేస్తూ నేను ఎన్నైనా 10 అయినా 20 అయినా క్రియేట్ చేస్తానంటే ఫ్రీ లిమిట్లో ఉన్నప్పుడు మేబీ 3 or 4 లేదా 5 ఆ క్యాపబిలిటీని బట్టి మీకు అందుబాటులోకి వస్తాయి. లేదు if I go professional version అనుకుంటే ఇక్కడ చాట్ జీపీటీ కనపడుతుంది కదా మీకు, చాట్ జీపీటీ ప్లస్ అప్గ్రేడ్ అని ఉంది. అప్గ్రేడ్ కనుక క్లిక్ చేస్తే కనుక మీరు మంత్లీ పేమెంట్ అని మీకు ఇంతని లైక్ చూడండి, అప్గ్రేడ్ అని క్లిక్ చేస్తే ఇగో ఇలా 0 అనేదేమో ప్లస్ ఎవ్రీడే లిమిటెడ్ అప్లోడ్స్ అట్లా ఉంటాయి. చదవండి, ఇవన్నీ చదువుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. ప్లస్కేమో 199, ఆల్మోస్ట్ 1 రూపీ తక్కువ 2000 రూపీస్ అడుగుతున్నారు పాపులర్ పర్సనల్ ప్లాన్ అయితే. అండ్ ప్రో అయితే 20,000 ప్రొఫెషనల్ వర్షన్లో వాడే వాళ్ళకి అది. బిజినెస్ ప్లాన్స్ are different. ఇవి మీరు వెరిఫై చేయండి which plan suits you, అంటే మీకు ఏ ప్లాన్ సూట్ అయింది, బిజినెస్ పర్పస్ వాడతాం, కమర్షియల్ కంటెంట్ జనరేట్ చేసుకోవాలనుకుంటే you can go for professional version అండి. ఓకే, సో అదేవిధంగా ఏఐ టూల్ వాడి ప్రొఫెషనల్స్ అందరూ కూడా మీ యొక్క బిజినెస్లో ఎటువంటి బిజినెస్ అయినా మీకు ఏ విధంగా కంటెంట్ జనరేషన్ చేసే ఫీల్డ్లో కానీ, టెక్స్ట్ కంటెంట్ జనరేట్ చేసే ఏరియాల్లో కానీ వెరీ క్విక్గా స్మార్ట్ వేలో మీ యొక్క టాస్కుల్ని సింప్లిఫై చేసి క్విక్గా ఫినిష్ చేస్తుంది. ఎందుకంటే ఇచ్చింది ఇచ్చినట్టు 100% యూజ్ చేస్తాను నేను అనుకుంటే it's not correct way అండి. ఎందుకంటే మీరు దాంట్లో ప్రొఫెషనల్ కాబట్టి ఆల్రెడీ మీరు దాన్ని రివ్యూ చేసుకుని ఇది కరెక్టే, ఇది ఉండొచ్చు, ఇది ఉండకూడదు అనేది మీరు ఒకసారి ఫైనల్ రివ్యూ చేసుకుంటే ఆల్మోస్ట్ అవర్స్ ఆఫ్ టైంని మీరు క్విక్గా సేవ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, మనకి ఆల్మోస్ట్ 100% అయిపోయింది, ఫైనల్ స్టేజ్లో ఉంది. ఒకసారి నేను రీఫ్రెష్ కూడా చేస్తున్నాను, చెయ్యొచ్చు, నో ప్రాబ్లం. ఇమేజ్ జనరేట్ అయ్యేటప్పుడు yeah it's going to be మళ్ళీ మళ్ళీ రీజనరేట్కి వెళ్ళిపోయింది వెనక్కి. యా, సో టైము మీరు ఎట్లా అంటే బిగినర్, నేను చాట్ జీపీటీ గురించి కానీ చాట్ జీపీటీ ఏఐ స్కిల్స్ గురించి నేర్చుకోవాలి అనుకుంటున్నాను అనుకుంటే మొబైల్లో కానీ laptop or desktop computer system internet ఉంటే చాట్ జీపీటీలో అకౌంట్ ఈరోజు ఓపెన్ చేసి చిన్న చిన్న ప్రశ్నలతో లైక్ ప్రాంప్ట్స్ అంటారు వాటిని, మీరు ఏం కావాలి, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది వస్తుందా రాదా అనేది ప్రయత్నించండి. మీ పర్సనల్ డేటా కానీ ఇల్లీగల్ ఇన్ఫర్మేషన్స్ కానీ అలాంటి చాట్స్ ట్రై చేసి రిక్వైర్ చేయడం కానీ ఇలాంటి పనులు చేయొద్దు. ఎందుకంటే మనకి ఓపెన్ ఏఐ నుంచి కూడా ఒక ఇన్ఫర్మేషన్ స్ట్రాంగ్గా ఇచ్చారు. ఏంటి, ఏదైతే లా యాక్ట్ ప్రకారం ఏ కంట్రీ అయినా సరే మమ్మల్ని ఇన్ఫర్మేషన్ అడిగితే ఎస్ డెఫినెట్గా we will share them. Like ఏదైతే చాటింగ్ హిస్టరీ కానీ ప్రాంప్ట్స్ కానీ ఏం జనరేట్ చేశారు, ఏం అడిగారు అనేది ఇవ్వడానికి ఆస్కారం ఉంది అని వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. సో మీ డేటా ప్రాంప్ట్స్ ఎక్స్చేంజ్ చేసిన ప్రాంప్ట్స్ ఇవన్నీ కూడా సేవ్ అయితే అండ్ బీ కేర్ఫుల్గా మనం సెక్యూర్గా యూజ్ చేసుకోవటానికి, మంచిగా వాడితే ఎటువంటి ఇబ్బంది ఎప్పుడు కూడా లేదు.
సో చూడండి, ఇండిపెండెన్స్ డే పోస్టర్ అని బ్యూటిఫుల్గా మనం క్రియేట్ చేసాం. డౌన్లోడ్ చేస్తున్నాను, ఇమేజ్ని డౌన్లోడ్ చేశాను. ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇమేజ్ మీద మౌస్ పెడితే డౌన్లోడ్ అనే ఆప్షన్ వస్తుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. So little bit let's check this wonderfulness, beautiful. So happy Independence Day 15th August అని చాలా బ్యూటిఫుల్ ఇమేజ్ అనేది మనకి జనరేట్ చేసి ఇచ్చేసింది పోస్టర్. మరి ఈ పోస్టర్ని మీరు దేనికన్నా యూజ్ చేయటం కానీ, గ్రీటింగ్ కార్డ్స్ కానీ అండ్ బిజినెస్ కార్డ్స్ కానీ దేనికైనా సరే చక్కగా హ్యాపీగా యూజ్ చేయొచ్చండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ChatGPT 5 features 1 by 1 ఫ్యూచర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరొక వీడియోలో మేము ముందుకు రావడం జరిగింది. అంతవరకు సెలవు, ధన్యవాదములు.